Superstar Rajinikanth మరోసారి రిటైర్మెంట్ గురించి ఆలోచిస్తున్నట్టు సమాచారం. గతంలో నరసింహ చిత్రం తర్వాత సినిమాలకి గుడ్ బై చెప్పాలని అనుకున్నాడు rajini. ఆ తర్వాత బాబా గొప్పతనాన్ని తెలియజేసేందుకు బాబా సినిమా చేశాడు. బాబా రిజల్ట్ నేపథ్యంలో మళ్ళీ సినిమాల్లో బిజీ అయిపోయాడు rajini. అయితే ఇప్పుడు రోబో సీక్వెల్ అయిన robo two point zero తర్వాత rajini సినిమాలకి గుడ్ బై చెప్పబోతున్నట్టు ప్రచారం జరుగుతోంది kollywood లో. రీసెంట్గా చెన్నైలో జరిగిన పరమహంస యోగానంద రచించిన దైవీక కాదల్ పుస్తకావిష్కరణలో పాల్గొన్నాడు rajini. ఆస్తులు, హోదా కంటే ఆధ్యాత్మికతను స్వీకరించడానికే తాను ఇష్టపడతానని తెలిపాడు rajini. ఆధ్యాత్మికంలోనే ఎక్కువ శక్తి ఉందని కూడా చెప్పుకొచ్చాడు. దీంతో rajini రిటైర్మెంట్ న్యూస్ మరోసారి హాట్ టాపిక్గా మారింది సౌత్ ఇండియాలో. మరోవైపు two point zero తర్వాత kabali సినిమా సీక్వెల్లో rajini నటించనున్నాడని కూడా చెప్పుకుంటున్నారు. ఇప్పటికే స్క్రిప్ట్ కూడా రెడీ అయిందట. మొత్తానికి ఇప్పటికిప్పుడు కాకున్నా ఒకటి రెండు సినిమాల తర్వాత rajini రిటైర్ అవ్వడం ఖాయంగా కనిపిస్తోంది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.